Hello friends, welcome to our channel. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ 18 నుంచి కూడా, దసరా తర్వాత అక్టోబర్ 18 నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు 12,000 రూపాయలనైతే ఇస్తుంది, విడతకు 6,000 రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా, దాంతోపాటు మనకు pm kisan 21వ విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఎవరికి ముందుగా జమ అవుతుంది, ఎవరికి తర్వాత జమ అవుతుందనే వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇలా మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట కోసం ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంవత్సరానికి 8,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 12,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు అయితే వస్తూ ఉంటాయి. మరి యాసంగిలో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 ఒక ఎకరం కలిగిన రైతుకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత pm kisan పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి pm kisan 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే pm kisan పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి pm kisan పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ pm kisan పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ pm kisan పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత pm kisan 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే pm కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా pm కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే pm కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క pm kisan మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే pm kisan. pm Kisan జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు pm kisan పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మనకు పైసలు అయితే రావు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా రెండు కూడా ప్రధానమైనవి. మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి. గతంలో ఈ రైతు భరోసాకు సంబంధించి అనేక ఆంక్షలు ఉండేవి, అనేక రూల్స్ తీసుకొచ్చింది గతంలో ప్రభుత్వం. అయినా కానీ ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో రైతుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకి ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము, అలాగే మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా యాసంగి సీజన్లో ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలను కూడా అందించడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా యాసంగి మరియు pm kisan ద్వారా పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. లిస్టులో కూడా విడుదలయ్యాయి. లిస్టు కూడా పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. మీకు లేకపోతే పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.